ఏం కాలే అంకుల్, అది రాసుకోయింది. ఈడ పట్టి కట్టిరు, స్కానింగ్ తీసిరు.
చేతి పెట్టకు, చేతి పెట్టకు.
ఎన్ని ఎన్ని బండ్లు ఇప్పుడు చేసిరు చేసిరు సార్.
ఆయన ఆయన ముందరనే ఉండే బండి, ఆయన ఆయన కార్ తీసుకొస్తుంటే ఆయన ముందర బండి బండి ఎక్కడ పోదు. బాణం చూసుకోరాడు ఆయన బండి. బండికి ఏం కాలే, ఓన్లీ బంపర్ కొట్టి వెళ్ళేసి.
త్రీ సెవెన్ వీళ్ళు నీకు కాల్ చేస్తారు, ఎక్కడ హాస్పిటల్ తీసుకున్నావు?
అరే మిథున్
రమేష్ వచ్చింది.
వండుకుని
ఒక్క నిమిషం లైన్ ఉండు.
అరే కొత్తూరు గంజర్ల
జర మంచిగానే ఉంది, అంబులెన్స్ చేసి పంపిస్తున్నారు. మీరు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు?
ట్రాలీ కూడా ఇరిగిపోయిన ట్రాలీ అది. ఏదో ఒకటి ఇరిగిపోనే గిరిగిపోనే వాళ్ళు తీసుకుపోతే చాలు ఆయన. రమేష్ అని ఆడికే వస్తారు చూడు.
బాగాలేదు అసలు. ఆ బోన్ బయటకు వచ్చింది మొత్తం, ఇంత బోన్ బయటకు వచ్చింది. స్కాప్లో ఉంటుంది కదా.
మమ్మీ ఫోన్ చేసిన
పాటు ఇల్లు కూడా పంపిద్దాం మళ్ళీ.
అది పంపిద్దాం.
అటు ఇటు అవుతారు.
అంటే వస్తున్నారు సార్ వాళ్ళ.
ఏ వీడియో
అది అది వీల్ చైర్ తీసుకురా.
ఆనే ఉంచు. తీసుకో.
వీల్ చైర్ తీసుకో.
అన్న పట్టుకో పట్టుకో.
రండి రండి దేవేందర్ సార్ తీసుకో.
వచ్చింది, భయపడ ఆడు ఉంది.
ఏం జాగ్రత్త.
డ్రైవర్
లేపు లేపు
ఆడే నడుచుకుని పోతా. డ్రైవర్ ఎవరన్నా?
చెప్తాను.
దాని మీద ఒకసారి, దాని మీద ఒకసారి.
సిక్స్ ఫైవ్ టూ అదే కదా. బ్యాలెన్సింగ్ లేదు.
అంబులెన్స్ పోయింది అది.
బెడ్షీట్ గుంజుకోపో హాస్పిటల్.
బెడ్షీట్ తీసుకురా పోనీ లేకుంటే.
పైసలు ఇద్దాం.
ఎట్లా అయింది ఇది?
సరే సార్ దగ్గర
అది బోలో బస్.
డబల్ డబల్ ఆ రోడ్డు మీద రానా.
ఈరోజు కొత్తూరు బైపాస్ మీద NHAI హైవే రోడ్డు పైన ఆ, యాక్సిడెంట్ జరిగింది. దీనికి స్పందించి వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి అక్కడనే పడున్నారు. ఒక పిల్లగానికి చేయి ఇరిగింది, ఇంకా వాళ్ళ కాలు ఇరిగినాయి. లేవడానికి రాకుండా ఉంటే స్థానికులంతా చూసి వాళ్ళకు వన్ జీరో ఎయిట్ కానీ నేషనల్ అథారిటీస్ వాళ్ళకి కానీ ఫోన్ చేయడం జరిగింది. ఆ NHAI వాళ్ళు ఒక అంబులెన్స్ పంపించారు. అది వన్ అవర్ తర్వాత అందులో సరైన ఆ, వసతులు లేవు, లేక ఆ బాబు ఇబ్బంది పడుతున్నాడు. అయినా కూడా వాళ్ళు ఆ, ఉస్మానియాకి తీసుకెళ్ళమని చెప్తే మాకు అక్కడ రైట్స్ లేవు, మేము ఇక్కడనే షాద్నగర్ తీసుకెళ్తామని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎన్నోసార్లు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఎంతో మంది ప్రాణాలు పోతున్నాయి పెంజాల బైపాస్ దగ్గర. కాబట్టి గవర్నమెంట్ వెంటనే స్పందించి ఈ బ్రిడ్జిని ఒకటి ఏర్పాటు చేయాలని కోరుతూ, ఇక్కడ స్థానికులు అనుక్షణం ప్రాణభయంతో బతుకుతున్నారు. కాబట్టి దయచేసి ఇక్కడ ఈ ఉన్న లోకల్ లోకల్ పబ్లిక్ ప్రాణభయాన్ని ఈ బైపాస్ ఒక యమపాశం లాగా మా కొత్తూరుకు ఉంది. కాబట్టి దీనికి సరైన పద్ధతిలో డిజైన్ చేయకుండా అక్కడ బైపాస్ అండర్ గ్రౌండ్ ప్రాసెస్ చేసి అక్కడ వాటర్ నుంచి అక్కడ నుండి కూడా పోవడానికి ఇబ్బందిగా ఉంది. స్థానికులు ఎంతో ఆందోళన చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఎన్ఐ NHAI వాళ్ళు కూడా, ఏఐ వాళ్ళు కూడా దీన్ని తొందరగా పరిష్కారం చేయాలని చెప్పి కొత్తూరు గ్రామస్తులు, ఇక్కడ చుట్టుపక్కల మండల వాసులు అందరూ కూడా కోరుకుంటూ, ఇక్కడ ఉన్న అంబులెన్స్ ఏదైతే ఉందో వాళ్ళది NHAI వాళ్ళ, నేషనల్ అథారిటీ వాళ్ళది అంబులెన్స్ లో సరైన సవతులు లేవు, వాళ్ళకు లిమిట్ లేదని చెప్తున్నారు. మరి మా అంబులెన్స్ రావడానికి కూడా వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. వన్ జీరో ఎయిట్ అది వచ్చేంత వరకు మనుషులు రోడ్లోనే ఉన్నారు. ఒక చిన్న బాబు కొట్టుకుంటున్నాడు దెబ్బలు తగిలి. చిన్న హాస్పిటల్ కి తీసుకెళ్లి వాళ్ళని ట్రీట్మెంట్ చేసి జరిగింది. మళ్ళీ మన అంబులెన్స్ వచ్చిన తర్వాత హైదరాబాద్ ఉస్మానియా హాస్పిటల్ కు తరలించడం జరిగింది. కాబట్టి దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకుని అధికారులందరూ స్పందించి వెంటనే బ్రిడ్జ్ ఏర్పాటు చేయగలరని కోరుతున్నాం.